Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో మా ఇంటి దగ్గర ఉన్న చిన్న పిల్లలందరూ rhymes చెప్తానని చెప్పి ఈ వీడియో చేశారు. ఈ వీడియో నాకైతే చాలా క్యూట్ గా అనిపించింది. అందుకే ఈ వీడియో మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Same, same butterfly, no money, no honey. Good boy goes to heaven, bad boy goes to Bangkok. Now we are singing butterfly song, butterfly song. Butterfly, butterfly, where are you going? Where are you going? Out in the garden, out in the garden. Dancing, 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 dancing. Pretty, pretty butterfly, lovely, lovely butterfly. కళ్ళజడు college పాప చెడు, తెల్లారెడ్డి కూడా కడ ఆపిచుడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. అరే పడితే పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇంట్లో పోతుంది, అది పోతే ఇంట్లోకి వస్తుంది. Ten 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 ten. అరే పడితే పడుతుంది, లేకపోతే తిడుతుంది, పోతే ఇంట్లో పోతుంది, అది పోతే ఇంట్లోకి వస్తుంది. Ten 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 ten. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గుడ్లో పెట్టావా, గుడ్డకు ఉందావా?